Hey hi guys, welcome back to my channel. Good morning. ఈరోజు వీడియోలో వచ్చేసి నా morning routine అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి మల్టీ టాస్కింగ్, బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు మార్నింగే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలు, దోశ అండ్ ఊతప్పం. ఎవరికి నచ్చింది వాళ్ళకి. ఇంకా గారెలోకి అయితే టమాటో పచ్చిమిర్చి చట్నీ చేశాను. ఇంకా ఈలోపు గారెలు ఒక వాయి వేసేసి నేను కాఫీ తాగుతున్నాను. కాఫీ తాగేలోపు గారెలు అయితే రెడీ అవుతున్నాయి. ఈరోజు కర్రీ వచ్చేసి కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకా గారెలు వేయటం అయిపోయాక దాంట్లోనే ఫ్రై చేసేయచ్చు అని చెప్పేసి మార్నింగే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఇక్కడ గారెలు అయితే అయినాయి, పక్కకు తీస్తున్నాను. ఈలోపు చట్నీ రెడీ అయిపోతే చట్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకో వాయి వేసేసి ఆ టైంలోపు నేను కావాల్సిన ఫ్రైకి కావాల్సిన ఆనియన్స్ అవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఇంక ఇక్కడ గారెలు తీసేసినాక కాకరకాయ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇంకా దాంట్లో ఆనియన్ అయితే వేసేసాను. ఇంకా ఒక సైడ్న మా డాడీకి అయితే ఊతప్పం వేస్తున్నాను. అమ్ము అయితే మార్నింగే లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా కాసేపు మార్నింగ్ అయితే చదువుకుంటుంది. నిన్న కొంచెం డల్గా ఉందని చెప్పేసి స్కూల్కి అయితే పంపలేదు. అది కాక ఈ మధ్య ఫీవర్స్ అనేవి ఎక్కువగా అయిపోయాయి. మా అమ్ము త్వరగా సిక్ అయిద్ది, అందుకని నేను ఎందుకు పంపించబుద్ధి కాల, అందుకని ఇంటికాడ ఉంచేసాను. ఇంకా ఒక వన్ అవర్ అలా మా అమ్ము అయితే చదువుకునేది, రైమ్స్ అని ఏ అని ఏ ఒకటి తనకు నచ్చినవి రాసుకుంటా, రాని రాసుకుంటా నేర్చుకుంటా చదువుకునేది. ఇంక ఇలా కాసేపు చదువుకున్న తర్వాత మా అమ్మ పిల్లలు కలిసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసారు ఇక్కడ. ఇంక ఈరోజు ఫ్రూట్స్ వస్తే ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఫ్రూట్స్ రేట్స్ అయితే మీకు ఇక్కడ చెప్తాను. కమలాకాయ వచ్చేసి టూ కేజెస్ హండ్రెడ్ అండ్ దానిమ్మ వన్ కేజీ హండ్రెడ్. ఇక్కడ గ్రేప్స్ వచ్చేసి వన్ కేజీ హండ్రెడ్ అండ్ చక్కెరకేళి వచ్చేసి వన్ డజన్ వచ్చేసి హండ్రెడ్. మొత్తం అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయినాయి. ఫ్రూట్స్ అనేవి ఫ్రెష్గా ఉన్నాయి, అందుకే అన్నీ తీసుకున్నాము. ఇప్పటి నుంచి ఏంటంటే మేము ఎక్కువగా పిల్లలకి ఫ్రూట్స్ ఎక్కువగా ఇద్దాం అనుకుంటున్నాము. అందుకని ఇంకా మంత్లీ ఒక టూ థౌజండ్ అయితే ఫ్రూట్స్కి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాము. ఇంకా అన్నీ వర్క్స్ అయిపోయాక పిల్లలకి స్నానం చేయించేసాము. స్నానం చేయించాక ఇక్కడ ఆడుకుంటా ఉన్నారు అమ్ము చిన్ను. ఇదే నా morning vlog. మీ అందరికి ఎవరికైనా నచ్చి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.